నాకు ఈ టిడ్కో ఇల్లులు రావడం, ఆహ్, జగనన్న ఆహ్, ప్రభుత్వంలో నాకు రావడం చాలా ఆనందంగా ఉందండి. ఒక సొంత ఇల్లు కల నెరవేరి ఆహ్, నెరవేరిందని మేము చాలా ఆనందిస్తున్నాము. చాలా బావుందండి. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు స్థలాలు ఇవ్వడం కూడా చాలా బావుందండి.
మేము ఇల్లులకి ఎన్నోసార్లు ఎన్నో ప్రభుత్వాలు కింద ప్రభుత్వంలో కూడా మేము అప్లై చేసాము. అయినా మాకు ఇల్లు రాలేదు. ఈ ప్రభుత్వం వచ్చాక మేము ఇల్లు అప్లై చేసాము, మాకు ఇల్లు వచ్చింది. పేదలందరికీ ఇది చాలా మంచి పని చేశారు. అందరూ చాలా ఆనందంగా ఈ ఇల్లు నాకు రావడంతో చాలా ఆనందంగా ఉన్నాను. సంక్రాంతి మాకు ముందుగానే మాకు అందించినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మేము చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము. అతనే మళ్ళీ రావాలనేసి మేము మనస్ఫూర్తిగా అందరం కోరుకుంటున్నాము. పాదయాత్రలో మాకు హామీ ఇచ్చారు సార్, వన్ రూపీకే మాకు ఇల్లులు ఇస్తారని. అన్న మాట ప్రకారమే అన్న మాట ప్రకారమే మాకు వన్ రూపీకి మాత్రమే ఇల్లులు హ్యాండ్ ఓవర్ చేసేస్తాం. మాకు పక్కా రిజిస్ట్రేషన్తో సహా మాకు హ్యాండ్ ఓవర్ చేసేస్తారు ఇల్లులు. సూపర్గా ఉన్నాయి సార్ ఇల్లులు. ఎలా అంటే మేము మేము కూడా కట్టుకోలేము. మేమున్న పరిస్థితులలో ఇలా ఇల్లు కట్టుకోవాలంటే మాకు చాలా కష్టం సార్. అలాంటిది సా మా కలలు కలలుగాను ఫీల్ అయ్యి మాకు ఇలా అద్భుతమైన ఇల్లు మాకు అందించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు సార్. మీరే మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాం సార్ మనస్ఫూర్తిగా.
ఇరవై ఐదు సంవత్సరాలుగా నాకు ఇల్లు లేదు. ఇప్పుడైతే జగన్ గారేమో నాకు మూడు వందల ఎస్ఎఫ్టీ ఇల్లు అయితే ఇచ్చారు, ఫ్రీగా ఇచ్చారు నాకు. నాకైతే ఇల్లు ఇవ్వడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉన్నది. నాకు సొంత ఇంటి కల అయితే నాకు నెరవేరిందండి. సీఎం గారు పది పది కాలాల పాటు ఇతనే సీఎంగా ఉండాలని కోరుకుంటున్నాము. మాలాంటి పేదలందరికీ ఎంతో ఇలాంటి ఇల్లులని పథకాలన్నీ అందిస్తారని ఆశిస్తున్నాము.